Janapriya upscale 2 BHK 45 lakhs, 3 BHK 60 lakhs మాత్రమే. Sitara Sainikpuri.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. స్లీప్ డివోర్స్ అనే మాట విన్నారా? అంటే ఒకే ఇంట్లో భార్యాభర్తలు ఉంటూ డివోర్స్ తీసుకోవడం అనమాట. అసలు అంటే స్లీప్ డివోర్స్కున్న కండిషన్స్ ఏంటి, అసలు ఈ స్లీప్ డివోర్స్ ఏంటి తెలుసుకుందాం. మనతో ఉన్నారు Rajini Rama గారు, family counsellor, public speaker, motivational speaker. మాట్లాడదాం. Hello ma'am, welcome to our studio.
Hello, thank you.
ఏంటో కొత్త కొత్తగా కొత్త కొత్త పదాలు వింటూ ఉన్నాం.
<chuckles> అవును.
స్లీప్ డివోర్స్ అంట. అసలు ఏంటి ఈ స్లీప్ డివోర్స్? అసలు ఎవరు తీసుకుంటున్నారు ఈ స్లీప్ డివోర్స్?
అంటే మీరు కొత్త కొత్త పదాలన్నారు గదా! కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త పదాలు. Is equal to గూనివాడు వాడి వాటం ఎలా ఉంటే అలా పడుకోవడం లాంటిది. అంటే గూనివాడికి నువ్వు ఇలా పడుకో, అలా పడుకో అని మనం చెప్పలేం. చెప్పకూడదు గూడా. ఎందుకంటే వెనకాల ఎత్తుగా ఉంటుంది కాబట్టి అతనికి ఎలా వీలుగా ఉంటే అలా పడుకుంటాడు. ఎలా వీలుగా ఉంటే అలా కూర్చుంటాడు. మనం చెప్పేది కాదు.
అవును.
అది కంప్లీట్‌గా అతని వ్యక్తిగతం. మనం ఎవరు వెళ్ళి అరే నువ్వు ఇలా కూర్చో నాయనా, ఇలా కూర్చో నాయనా, ఇలా తిను, ఇలా పడుకో అంటే కుదరదు అతనికి. చాలా కష్టపడతాడు.
అవును.
అదే గాని తను ఇలా సరి చేసుకుని, సరి చేసుకుని పక్కకి ఇంత మూపురంలాగా ఉంటుంది కదా! దాన్ని కూడా ఒక వస్తువులాగా తీసి పక్కన పెట్టుకొని దాన్ని ఏర్పాటు చేసుకొని అలా పడుకోవాలన్నమాట. నేను చూశాను పాపం అలాంటి వాళ్ళని కూడా. అలాగే లైఫ్‌లో మీరన్నారు కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త పదాలు వస్తాయి. గూనివాడి వాటంలాగా వస్తూ ఉంటాయి. అంటే ఎలా మనకి కంఫర్ట్‌గా ఉంటుందో, ఎలా వీలవుతుందో అలా బ్రతకటం. అర్థమైందా?
ఓకే.
ఇంకా స్లీప్ డివోర్స్ అంటే ఇప్పుడు ఒక నలుగురు ఫ్రెండ్స్ కలిసి వెళ్తామండి ఒక చోటకి, ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తుంది. ఒకే రూమ్‌లో అడ్జస్ట్ అయ్యి పడుకోవాలి. ఒకటే బాత్రూంలో మనం స్నానాలు అవి చేసుకోవాలి అన్నప్పుడు అక్కడ ఒక అడ్జస్ట్మెంట్ అనేది ఉండాలి, ఉంటుంది, ఉండి తీరాలి.
అవును.
అలా కాకుండా నలుగురు నాలుగు రకాలుగా బిహేవ్ చేస్తే ఎంత ఇన్కన్వీనియంట్గా ఉంటుంది కదా.
అంతే కదా.
కదా. అయితే కొంతమంది ఎట్లా ఒకట్లా ముక్కును పట్టుకొని అడ్జస్ట్ అయిపోయి ఆ పని గడుపుకొని వెళ్ళిపోతారు. కొంతమంది ఏం చేస్తారంటే, ఏంటో నువ్వు ఇలా చేసావు, ఏంటండి ఇట్లా ఇట్లా అయితే ఎట్లా, మీరు కొంచెం త్వరగా రావాలి బాత్రూంలో నుంచి, ఉన్నవి బెడ్స్ తక్కువ కదా, నలుగురు అడ్జస్ట్ అయి పడుకోవాలి, మీరు ఒక్కళ్ళు ఆక్యుపై చేస్తే ఎట్లా అండి, ఇలా స్వతంత్రం ఉంటే చెప్పేసుకుంటారు.
డిస్టర్బెన్సెస్.
లేదనుకోండి అది ఆ బాధను భరిస్తూ ఎలాగోలా అడ్జస్ట్ అయిపోయి బయటకు వచ్చి అమ్మయ్య అనుకుని వెళ్ళిపోతారు. అదే కానీ లైఫ్లో అయితే ఇప్పుడు ఆ నలుగురు ఉన్నారు, రాత్రి పడుకునేటప్పుడు ఆలోచించండి. ఒకళ్ళే విస్తరించుకు ఇలా పడుకుంటారు, ఒకళ్ళేమో మీద కాలేస్తారు, <laughs> ఒకళ్ళు గురక పెట్టచ్చు, ఒకళ్ళు మాటి మాటికి మధ్యలో వాటర్ తాగడానికో బాత్రూమ్కో లేస్తూ ఉంటారు. మిగతా వాళ్ళకి ఎంత డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా.
అలాంటప్పుడు చాలా కష్టం అవుతుంది. సరే ఒక్కరోజే, 2 రోజులే అబ్బా పోన్లే అనుకుని వెళ్ళిపోతాం. లైఫ్ అంతా పార్ట్నర్తో మనం ఉండాలి అని అంటే చాలా కష్టం అవుతుంది. అంటే ఒక గురకే కావచ్చు, లేకపోతే నైట్ స్టడీస్ అలవాటు ఉండొచ్చు, ఎవరికైనా బుక్ రీడింగ్ అలవాటు ఉండొచ్చు. ఒకళ్ళకి భార్య అయినా భర్త అయినా ఇద్దరిలో ఒకళ్ళకి 10, 10:30కి పడుకునే ఒక అవసరం, అదే అలవాటు ఉంటుంది. ఇంకొకళ్ళకి ఏంటి ఒక 12, 1 గంట వరకు బుక్ చదువుకొని ఇట్టే కానీ వాళ్ళకి నిద్ర పట్టదు, అదొక ఇంట్రెస్ట్ బుక్ చదువుకోవడం అనేది. ఇంకొకళ్ళు ఏంటి నెక్స్ట్ డే ఏదన్నా వర్క్ ఉంటే దాన్ని ఆ వర్క్ చేసుకోవడము, అదే రూమ్లో టేబుల్ ల్యాంప్ పెట్టుకుని ఒక టేబుల్ మీద. ఎందుకు అని అంటే ఇద్దరు భార్యాభర్తలు కాబట్టి అదే రూమ్లో అరేంజ్ చేసుకుంటారు అన్నీ. ఓ పక్కన టేబుల్ ల్యాంప్ పెట్టుకుంటారు, అక్కడే వర్క్ చేసుకుంటారు జనరల్గా. మరి ఇవన్నీ పడుకునే వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది.
అవును.
లేదు అదే భార్య అదే భర్త బాత్రూమ్కి ఫ్రీక్వెంట్గా వెళ్ళడము, మధ్యలో లేచి దగ్గడము, లేకపోతే వాటర్ తాగడము, లేదా ఏదైనా కాల్ వస్తే ఫోను మాట్లాడటము, మరి అర్ధరాత్రులు కూడా కొన్ని కాల్స్ వస్తాయి చేసే ప్రొఫెషన్ని బట్టి. అవన్నీ పక్కనున్న వైఫ్కైనా హస్బెండ్కైనా చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఉన్నప్పుడు కొన్ని మనము ఆ ఇన్కన్వీనియన్స్ తీసేసుకోవచ్చు కొన్ని. ఫర్ ఎగ్జాంపుల్ ఫోన్ ఉంది, దాన్ని మనం సైలెంట్ పెట్టుకోవచ్చు, లేదు తగ్గించి పెట్టుకోవచ్చు. అలా ఏదైనా అలాంటివి ఏమైనా ఉంటే మనం సరి చేసుకోవచ్చు. కానీ గురక లాంటివి మనం అడ్జస్ట్ చేసుకోలేము, మనకు తెలియకుండా జరిగేవన్నీ.
అవును.
ఇలా ఉన్నప్పుడు ఇంకొకటి ఏంటంటే హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కొంతమందికి. కొంచెం ఏ వయసు అయినా ఉండొచ్చు కదా, 30 నుంచి అన్ని కంప్లైంట్స్ వస్తున్నప్పుడు ఈ రోజుల్లో ఎప్పుడైనా రావచ్చు ఆ బాధ. మరి అలా హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు దగ్గు రావడము, మాటి మాటికి అనడము, లేకపోతే ఇలా ఏదో చిన్న చిన్నవి ఉంటాయి మనకు తెలియకుండానే. అవన్నీ పక్కన వాళ్ళకి మిడ్ నైట్లో పిన్ డ్రాప్ సైలెంట్గా ఉన్న టైంలో ఏదన్నా చిన్న సౌండ్ వస్తే గబుక్కుని మెలకువ వచ్చేసే అలవాటు ఉంటుంది.
ఇబ్బందికరంగా.
దాంతో నిద్ర అంతా చెడిపోతుంది. మర్నాడు నెక్స్ట్ డే మీద ఈ ఇంపాక్ట్ పడుతుంది. ఆఫీస్కి వెళ్ళాలి అయితే వంట చేసుకోవాలి ఇంట్లో ఇల్లాలైతే, ఇల్లాలైనా ఆఫీస్కి వెళ్ళొచ్చు, లేదంటే ఇంట్లోనే ఉండే ఆవిడ కావచ్చు. ఏదైనా ఆవిడకి నెక్స్ట్ డే రెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. అది లేనప్పుడు ఆవిడ చాలా ఇబ్బంది పడుతుంది. అలాగే హస్బెండ్ అయినా సరే. సో దీనివల్ల చాలామంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు సర్వేలు చేస్తూనే ఉంటారు కదా, చేసినప్పుడు 70-80% పీపుల్ విడివిడిగానే పడుకుంటున్నారు. వయసుతో సంబంధం లేదు, జస్ట్ మ్యారీడ్ కావచ్చు, ఒక మిడిల్ ఏజ్ కావచ్చు, ఒక పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే.
ఓకే.
దీనివల్ల ఏంటి అని అడుగుతున్నారు చాలామంది. ఎందుకు భార్యాభర్తలు అన్న తర్వాత అడ్జస్ట్ అయి ఉండాలి కదా, ఒక గదిలో ఉండాలి కదా.
అవును.
ఇప్పుడు ఇందాక నేను చెప్పినప్పుడు అక్కడే టేబుల్ ల్యాంప్ పెట్టుకుని టేబుల్ వేసుకుని వర్క్ చేసుకోవడం లాంటిది అనమాట. లేకపోతే బుక్ రీడింగ్ చదవడం, బుక్ రీడింగ్, ఇలాంటి అలవాట్లు ఉన్నప్పుడు అది పాత రోజుల్లో బాగుంది. అది అడ్జస్ట్ అయి ఉండాలి కదా. భర్త గదిలోంచి వెళ్ళాడు అంటే అర్థాలు మారిపోయేవి. భార్య గదిలోంచి వెళ్ళిందంటే ఏం గొడవ పడ్డారు, భర్తను ఎదిరించి గదిలోంచి బయటకు వచ్చిందా అనే మాటలు వచ్చాయి పాత రోజుల్లో. ఇప్పుడు అలా లేదు. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, గూనివాడు వాటంగా బ్రతకాలి, బ్రతుకుతున్నారు.
ఎలా వీలైతే ఏ ఉపాయం బాగుంటే అది పాటిస్తున్నారు. సో ఇప్పుడు ఇలా ఇలా ఉన్నప్పుడు ఏమవుతుంది, అంతా బాగానే ఉంది, వేరువేరుగా పడుకుంటారు. నిద్ర వెరీ ఇంపార్టెంట్ కదా. నిద్ర మీదే ఆరోగ్యం చాలా వరకు డిపెండ్ అయ్యి ఉంది. తర్వాత గట్.
అంటే ఇలా బతుకుతున్న వాళ్ళని సెపరేట్ సెపరేట్ పడుకుంటున్న వాళ్ళని స్లీప్ డివోర్స్ అంటున్నారా, లేకపోతే వీళ్ళు
స్లీప్ కి డివోర్స్ ఇస్తున్నారు?
స్లీప్ కి డివోర్స్ ఇస్తున్నారా?
యాహ్!
దేవుడా.
ఇప్పుడు ఇక్కడ డీప్గా వెళ్ళి ఆలోచించుకుంటే ఎలా ఉంటుందంటే, మాట్లాడుకుంటే ఇప్పుడు అన్ని పనులు బాగానే ఉన్నాయి, నిద్ర కోసం విడివిడిగా వెళ్తున్నారు. ఇప్పుడు సెక్సువల్గా కూడా బాగానే ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళు వేరే వేరే రూమ్లో పడుకుంటున్నారు. పొద్దున్నే లేస్తారు, ఆఫీస్కి వెళ్తారు బాగానే, ఇంట్లో పనులు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. అన్నీ బాగానే ఉన్నాయి రిలేషన్ వైజ్గా, మన చుట్టాలతో కానీ, సొసైటీలో కానీ, ఆఫీస్ పరంగా అన్ని విధంగా బాగానే ఉన్నారు. ఒక స్లీప్ దగ్గరకు వచ్చేటప్పటికి కంప్లీట్ స్లీప్ కావాలి కాబట్టి, స్లీపింగ్ డిజార్డర్ ఉండకూడదు కాబట్టి, అది ఉంటే చాలా డేంజర్ కాబట్టి, ఆ ఇంపార్టెన్స్ తెలిసిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇలాంటి చెప్తారు కొంతమంది, నేను అనటం కాదు, తొక్కలో విషయాలు తీసి పక్కన పెట్టు, తొక్కలో సెంటిమెంట్స్ తీసి పక్కన పెట్టు అంటుంటారు. ఇలా అనుకుని ఇలా సెంటిమెంట్స్కి పోతూ ఉంటే మనము మన లైఫ్ పాడవుతుంది అనుకుని జస్ట్ స్లీప్కి డివోర్స్ ఇచ్చి ఇలా వేరు వేరు రూముల్లో పడుకుంటున్నారు 70 to 80% of the people, couples.
ఓకే ఓకే ఓకే. Okay, ఇది Okay, ఇది మంచి పరిణామం అంటారా లేకపోతే ఏమంటారు మీరు దీన్ని?
అంటే ఇది పూర్తిగా వ్యక్తిగతం.
వ్యక్తిగతం.
ఎలా అంటే ఇప్పుడు నైట్లో కూడా ఇద్దరు అంటుకుని అంటుకుని పడుకుని ఉంటే ఆ ఎఫెక్షన్ వేరు అని ఫీల్ అయ్యే వాళ్ళకి నచ్చకపోవచ్చు. కానీ ఇక్కడ ఒక గుడ్ రిజల్ట్ ఎలా చెప్తున్నారనంటే, నైట్ ఒక 7 అవర్స్ అనుకోండి, 6 to 8 hours నిద్ర ఎవరికైనా, అన్ని అవర్స్ వీళ్ళు దూరంగా ఉంటున్నారు. ఫిజికల్ టచ్ కావచ్చు, ఒక మాట కావచ్చు, ఒక ఊపిరి ద్వారా కూడా స్పర్శ అనేది తగులుతుంది. సో ఇదెంత లేనప్పుడు మార్నింగ్ నిద్ర లేవగానే తను ఎక్కడుందా అని వెతుక్కుంటారు. వెతుక్కున్నప్పుడు ఆ ఎఫెక్షన్ అనేది ఇంకొంచెం పెరుగుతుంది.
ఓకే.
తను ఎక్కడున్నాడో, తను ఎక్కడుందో అని వెతుక్కోవటంలో ఉన్న ఆరాటంలో ఉన్నటువంటి ఆ ప్రేమ, ఆ ఎఫెక్షన్ అనేది ఒకళ్ళ నుంచి ఒకళ్ళు గుర్తించగలుగుతారు.
ఓకే. యాహ్! ఓకే.
ఇప్పుడు తను నేను గుర్తించగలుగుతాను, తను గుర్తించగలుగుతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ గుర్తింపు అనేది, ఆ ఎడబాటు అనేది బాగా వాళ్ళు గుర్తిస్తారు.
రైట్.
గుర్తించినప్పుడు ఏ బాగా నిద్ర పట్టిందా రాత్రి అనేలాంటి పలకరింపులు పలకరించుకోవడము, కాఫీ అది చేసుకుని తాగడము, రెండు మాటలు మాట్లాడుకునే అవకాశం వస్తుంది.
ఓకే.
ఎందుకంటే నిద్రపోయేటప్పుడు కొన్ని అనుకుంటారు మనసులో, అరే ఈ విషయం పొద్దున్నే ఇందాకే తనతో చెప్పాల్సింది, తను వెళ్ళి పడుకుని పోయాడు, పొద్దున్నే లేవగానే చెప్పాలి అని అనుకున్నప్పుడు రాత్రంతా అనుకుంటూ అనుకుంటూ నిద్రపోయినప్పుడు తెల్లవారి పొద్దున ఎప్పుడెప్పుడు మాట్లాడదామా అనే ఒక ఇది క్యూరియాసిటీ కూడా వాళ్ళలో
హ్మ్. ఓకే.
ఎదురు చూడటంలో ఉన్నటువంటి ఇది ఉంటుంది కదా, అది కూడా పెరుగుతుంది.
ఎఫెక్షన్ కూడా రైట్.
ఆ వియోగం అనమాట. ఆ మధ్యలో అచ్చ తెలుగు మాటలు చెప్పాలి ఇక్కడ.
ఓకే. <chuckles> పోన్లే మంచిదే.
ఆ వియోగం అనేది ఇంకా కొంచెం దగ్గర చేస్తుంది అనేది కూడా ఒక మంచి గుడ్ రిజల్ట్.
ఓకే.
అంత మాత్రం కలిసి పడుకోనంత మాత్రాన మనము ఏం మనం విడిపోలేదు కదా. ఇప్పుడు నీకు ఫుల్గా ఆకలి అవుతుంది, నాకు ఆకలి లేదు, నీకు కడుపు నిండా భోజనం పెట్టాల్సిన పూచి ఉందా లేదా నాకు యాజ్ ఎ పార్ట్నర్ ఉంది కదా.
డెఫినెట్ ఉంటది ఇదే.
మరి అలాగే నాకు ఒక ఇష్టమైన వస్తువు తినాలని ఉంది ఒక పార్ట్నర్, మరి తెచ్చి పెట్టాల్సిన బాధ్యత నీకు ఉంది కదా. అంటే నన్ను సంతృప్తిపరిచి నన్ను సంతోషపరచాల్సిన బాధ్యత యాజ్ ఎ పార్ట్నర్ ఉంటుంది, భర్త కానీ భార్య కానీ. మరి అది ఇక్కడ కూడా అప్లికబుల్ అనమాట.
Yeah!
మంచి నిద్ర కావాలన్నప్పుడు ఇవ్వాలి కదా.
కరెక్ట్.
సో ఇది మంచి రిజల్ట్సే ఉన్నాయి. పొద్దున్నే ఇంకొంచెం బాగా మాట్లాడుకోగలుగుతారు, ఇంకొంచెం దగ్గర అవ్వగలుగుతారు అనేది ఒక result.
<chuckles> Right. Thank you అండి.